కాకినాడ గాంధీనగర్ పార్క్ నందు గాంధీ పార్క్ ఫిట్నెస్ వాకర్స్ అసోసియేషన్ ఆనందలహరి కుటుంబం, association of alliance clubs international Kakinada Swathi helping hands సంయుక్త ఆధ్వర్యంలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. కాకినాడ గాంధీనగర్ పార్క్ నందు గాంధీ పార్క్ ఫిట్నెస్ వాకర్స్ అసోసియేషన్ ఆనందలహరి కుటుంబం, association of alliance clubs international Kakinada Swathi helping hand సంయుక్త ఆధ్వర్యంలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. అసోసియేషన్ అధ్యక్షులు పిల్లి శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ మున్సిపల్ కమిషనర్ ఎస్ సత్యనారాయణ, విశిష్ట అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర BC corporation director, alliance clubs international committee chairman doctor Chappidi Venkateswararao మాట్లాడుతూ ప్రపంచంలోనే అభివృద్ధి చెందుతున్న దేశాల్లో భారతదేశం ముందుందని అన్నారు. ఈ రోజు అంతరిక్ష పరిశోధనలో మన దేశం ఎన్నో విజయవంతమైన పరిశోధనలు చేస్తుందని, అలాగే రక్షణ రంగంలో ఎంతో ప్రతిష్టంగా ఉందన్నారు. ప్రతి భారతీయుడు బాధ్యతగా మెలగాలని, దేశభక్తితో పాటు సామాజిక కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని సమాజం పట్ల బాధ్యతగా ఉంటూ చిన్ననాటి నుండే పిల్లలకు దేశ నాయకుల యొక్క గొప్పతనాన్ని, స్వాతంత్ర్యం కోసం పోరాడిన తీరును తెలియజేసి మంచి పౌరులుగా తీర్చిదిద్దాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గౌరవ అతిథులుగా అలయన్స్ క్లబ్స్ జిల్లా 106 గవర్నర్ అలై పెంకే గోవిందరాజు, alliance club south multiple treasurer Varam Srinivasarao, Swathi helping hands club అధ్యక్షులు ఎస్ఎల్సిసి మెంబర్ అలై మద్దా వికాస్, బీజేపీ సీనియర్ నాయకులు కవికొండల భీమశేఖర్, 41వ వార్డు టీడీపీ కో ఇన్ఛార్జ్ మైలపల్లి విద్యాసాగర్, మాజీ కార్పొరేటర్ గోడి వెంకట సత్యవతి, పైడా శంకర్రావు తదితరులు పాల్గొన్నారు.
కమిషనర్ గారు ఫ్లాగ్ హోస్టింగ్ చేస్తారండి. అందరూ క్లాప్స్ కొట్టండి.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, వందే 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 భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై జై మాతా, జై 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 మాతా.
ఈరోజు గట్టిగా మాట్లాడాలి. భారత గణతంత్ర దినోత్సవం సందర్భంగా గాంధీనగర్ పార్క్ వాకర్స్ ఫిట్నెస్ అండ్ ఆనందలహరి టీం ఆధ్వర్యంలో, అలాగే స్వాతి హెల్పింగ్ హ్యాండ్స్ అలయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ భారీ ఎత్తున గణతంత్ర దినోత్సవ వేడుకలు జరపడం అయితే జరుగుతుంది. అయితే ముఖ్యంగా ప్రతి ఒక్కరూ మన దేశంపై గౌరవంతో మెలగాలి, అలాగే పెద్దల్ని పిల్లలందరూ కూడా గౌరవించాలి.
మన సంస్కృతి సాంప్రదాయాలను ప్రతి ఒక్కరూ కాపాడుకోవాలి. దేశానికి మనం ఏం చేశాము, ఏం చేస్తున్నాం అనేది ప్రతి ఒక్కరూ కూడా వారి మనసుతో ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రస్తుత పరిస్థితుల్లో అవినీతి ఎక్కువగా ఉంది. దాన్ని రూపుమాపడానికి ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకోవాలి. అలాగే పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవడం చాలా అవసరం. మన ఆరోగ్యం బాగా ఉండాలి అంటే పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. కారణం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మన ఇంట్లో అన్ని తీసుకొచ్చి రోడ్ల మీద వేసే అలవాటే ఎక్కువగా ఉంది. కార్లో వెళ్తే కారులోంచి బయటకు వేస్తాం. ఈ విధమైన అలవాట్లు ఎక్కువగా ఉన్నాయి. ఎక్కడైనా ఏదైనా చెత్త ఉందంటే మనకెందుకులే అని ఊరుకుంటాం. ఈ విధంగా కాకుండా స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ వైపు మనందరూ వెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా మనకి ఈ రాజ్యాంగం ప్రసాదించి మనకి అన్ని హక్కులు కాపాడినటువంటి మన పూర్వ నాయకులు ఎవరైతే ఉన్నారో ఎంతో మంది నాయకులు మన దేశానికి స్వాతంత్రం తెచ్చారు. అలాగే ఎంతో మంది నాయకుల కృషి వల్ల మన రాజ్యాంగం ఏర్పడింది. ఇవన్నీ కూడా మనం గుర్తు తెచ్చుకుని మన సంస్కృతి సాంప్రదాయాలను మర్చిపోకుండా పిల్లలకి కూడా మన యొక్క ఇది ఏదైతే భారతదేశ చరిత్ర ఉందో ఆ చరిత్ర అంతా చదివేటట్టు వాళ్ళకి మనం చెప్పేటప్పుడు ప్రయత్నించి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
76 పూర్తి చేసుకుని 77వ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ముఖ్యంగా మరి ఈరోజు ఈ గాంధీ మహాత్మా గాంధీ గారి పార్క్లో ఆ మహానుభావుడు వివరంగా రిపబ్లిక్ డే సందర్భంగా మరి ఏర్పాటు చేసిన మీ అందరికీ మరొకసారి నా అభినందనలు. మా వాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, మెంబర్స్, వివిధ డిపార్ట్మెంట్లు చేసిన రిటైర్ అయిన పెద్దలందరికీ, అదేవిధంగా ఇతర ప్రముఖులకు నా నమస్కారాలు, చిన్నారులకు నా ఆశీస్సులు. ముఖ్యంగా మనకి రెండు రోజులు ప్రతి భారతీయుడి యొక్క జీవితంలోని మర్చిపోలేని రోజులు రెండు రోజులు ఉంటాయి. భారతీయుల వారికి మన స్వతంత్ర దినోత్సవం ఒక రోజు, రిపబ్లిక్ డే అనేది రెండవ రోజు. మన జీవితంలో కూడా రెండు రోజులు మనం గుర్తుంచుకుంటాం. ఒకటి మన పుట్టినరోజు, రెండు మన జీవితంలో ఆనందమైన రోజు మన మ్యారేజ్ డే కావచ్చు, ఉద్యోగం సంబంధించిన రోజులు కావచ్చు. రెండు రోజులు మన జీవితంలో వ్యక్తిగత జీవితంలో గుర్తుంచుకుంటాం. ఈ చరిత్ర ఉన్నంతకాలం కూడా మరి ఆ స్త్రీ యొక్క పేరు అలా ఉండిపోతుంది. అంత గొప్పమైన మన భారతదేశము మరి సాంస్కృతికంగా మనం చూసినట్లయితే మరి సాంస్కృతికంగా కూడా మనం చాలా అభివృద్ధి చెందుతున్నాము. అదేవిధంగా నైతిక పరంగా కానీ లేదా ప్రజల రక్షణ కల్పించిన అనేక చట్టాలు, కొత్త చట్టాలు మనకు వస్తున్నాయి. మరి ముఖ్యంగా మన యొక్క భారతదేశం యొక్క గొప్పతనం ఏంటంటే అందరికీ స్త్రీ పురుష భేదం లేకుండా అందరికీ రక్షణ కల్పించడానికి మరి ప్రభుత్వం ఎన్నో చర్యలు తీసుకుంటుంది. ప్రజా సంక్షేమ దృష్ట్యా, ప్రజా ప్రగతి దృష్ట్యా మన భారత ప్రభుత్వం, మరి రాష్ట్ర ప్రభుత్వాలు, ప్రభుత్వం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు కూడా చేపట్టి ప్రజలకి మరి పేదరికం లేని సమాజాన్ని సృష్టించడం కోసం మన ప్రభుత్వం చేస్తున్న కృషిని అందరూ కూడా మనం అర్థం చేసుకుని ప్రభుత్వానికి మనం సహకరించుకుని మనం కూడా ఒక సిస్టమేటిక్గా ప్లాన్ చేసుకుని ప్రపంచంలోనే మన మూడవ శక్తిగా కాదు రెండవ శక్తిగా వెలిగే విధంగా లేదా మొదటి శక్తిగా వెలిగే విధంగా మనందరూ కృషి చేయాలని మీ అందరికీ మరొకసారి ఈ రిపబ్లిక్ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అందరికీ నమస్కారం. తెలుగు తెలుగు.